ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మీ ముందుంచడానికి మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 17వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. లోకమును దాని ఆశలు గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రియులారా, ఈ లోకంలో మనం జీవించినంత కాలము అనేకమైనటువంటి ఆశలు కలిగి మనం బ్రతుకుతూ ఉంటాం. ఈ లోకంలో చాలా మందిని మనం చూస్తూ వారిలాంటి జీవితం నేను జీవించాలని, నేను కూడా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలని, ఎవరో ఒకరిని పోల్చుకొని వాళ్ళలాగా మంచి గృహం కావాలని, వారిలాగా డబ్బు, బంగారము, భూమి, ఆస్తుల కొరకు ఈ లోకంలో అలాంటి యొక్క ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనేటువంటి ఆలోచన ప్రతి మానవుల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. గల కారణం ఏంటంటే ఈ లోకము దాని ఆశ మానవుని ఆ రీతిగా నడిపిస్తారు. ఈ లోకంలో మానవుడు బ్రతికినంత కాలము, ఈ లోకంలో మానవుడు జీవించినంత కాలము లోక ఆశల చేత మానవుడు బ్రతుకుతూ ఉంటాడు. ఎవరినో చూసి భోగభాగ్యాలను అనుభవించాలని ప్రతి మనుషుడు ఈ లోక ఆశలు కలిగి జీవిస్తాడు. అందుచేత ఈ లోక ఆశలు కలిగి మానవుడు జీవించినంత కాలము ఏదో ఒక ఆశతో, మనకున్న ఆశను బట్టి మన ఈ లోకంలో ముందు కొనసాగుతూ ఉంటామండి. అయితే ఈ లోక ఆశలట ఎప్పటికైనా గతించిపోవును అని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 17వ వచనంలో ఆ మాటను మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఈ లోక సంబంధమైనటువంటి జీవితము మనం జీవించినంత కాలము, ఈ లోకములో యోగ భోగ భాగ్యాలు మనము అనుభవించినంత కాలము ఈ లోకంలో జీవిస్తూనే ఉంటాం. కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చిన మనుషుడు నిరంతరము నిలుస్తాడని వాక్యం సెలవిస్తుంది. అందుచేత ఈ లోకాశలతో కొట్టుమిట్లాడుతున్నటువంటి మన బ్రతుకులకు దేవుని యొక్క వాక్యము ద్వారా ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ లోకము దాని ఆశలు గతించిపోవును, దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. కనుక ఈ లోక ఆశలు గతించిపోయేటువంటివి. ఎంత ఉద్యోగస్తుడైనా, ఎంత బలాఢ్యుడైనా, ఎంత ధనవంతుడైనా వాడు గతించిపోవలసిన వాడే. ఉదాహరణకు రాజకీయ నాయకుడు కానివ్వండి, కోట్లకు అధిపతి అయినటువంటి మిలియన్ డాలర్ల యొక్క అధినేత కానివ్వండి, గతించవలసిందే తప్ప ఏమి ఇక్కడి నుంచి పట్టుకెళ్ళలేదు. ఉద్యోగంలో అగ్రస్థానంలో ఉండొచ్చు, రాజకీయంలో అగ్రస్థానంలో ఉండొచ్చేమో, కానీ ఏ స్థానంలో ఉన్న మనుషుడు ఈ లోకాశను బట్టి వాడు ఈ లోకంలో ఎంత కాలము బ్రతికినా గతించిపోక తప్ప.
అందుకే గతించిపోయేటువంటి మన జీవితంలో దేవుని చిత్తము ఏదై ఉందో అది తెలుసుకుని దేవుని చిత్తమును నీవు జరిగిస్తే నీవు నిరంతరము నిలిచేవాడిగా ఉంటావు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కొరకు మనం దృష్టి పెట్టాలి. దేవుని చిత్తము నెరవేర్చడం అంటే ఏంటండి అని మనం ఆలోచన చేస్తే, దేవుని చిత్తము అంటే మనకు అన్ని మేలు కలిగితే అది దేవుని చిత్తం అనుకుంటాం. మనకు అన్ని కలిసి వస్తే అది దేవుని చిత్తం అనుకుంటాం. కొన్ని సందర్భాల్లో శ్రమలో కూడా దేవుని చిత్తం ఉంటుంది, కష్టంలో కూడా దేవుని చిత్తం ఉంటుంది, బాధలో కూడా దేవుని చిత్తం ఉంటుంది. అందుచేత మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనం ప్రయత్నం చేయాలి. దేవుని చిత్తం నెరవేర్చడానికి మనం ఇష్టపడాలి. అందుగురించి లోకము దాని ఆశలు గతించిపోవును. ఒక వ్యక్తి దేవుని చిత్తాన్ని కనుగోవాలి అని చెప్పి ఆయన ఒక ఆలోచనతో ఒక 4 రోడ్లు కూడల మధ్యలో నిలబడి చేతిలో ఒక కాయిన్ పట్టుకుని, నాణ్యాన్ని పట్టుకుని పైకి విసిరాడు. ఒక మార్గం గుండా పడింది, మరలా ఇసిరాడు, మరొక మార్గం గుండా పడింది, మరలా ఇసిరాడు, మరొక మార్గం గుండా పడింది. ఎవరో మీలాంటి వాళ్ళు ఒక ఆయన వెళ్ళి, ఎందుకయ్యా అన్నిసార్లు రోడ్డు మధ్యలో ఉండి నాణ్యాన్ని ఇసురుతున్నావు అంటే, నేను దేవుని సేవకు వెళ్ళాలనుకుంటున్నాను, అందుచేత నేను ఏ పక్క వెళ్ళాలో దేవుని అడిగి తెలుసుకోవడం కొరకు, దేవుని చిత్తం తెలుసుకోవడం కొరకు ఈ నాణ్యాన్ని పైకి విసురుతున్నాను అని చెప్పాడట. మరి ఇసిరావు కదయ్యా, ఇప్పటికి చాలా మార్లు ఇసిరావు అంటే, అవును 3 సార్లు ఇసిరాను, కానీ నేను అనుకున్న వైపు పడలేదు అన్నాడు. ఎటువైపు అండి? నేను అనుకున్న వైపు అంటే మనుషుడు ఏదైతే అనుకుంటాడో అనుకున్నటువంటి పనులే దేవుని చిత్తం అనుకుంటారు. అది నా యొక్క మాటల ఉద్దేశం. మనం ఏదైతే అనుకుంటామో అదే దేవుని చిత్తంగా మనం భావిస్తాం. నిజానికి మనం అనుకున్నవన్నీ దేవుని చిత్తం కాదండి. దేవుని చిత్తము ఏంటో మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనంలో మనోహ కుమారుడు ఆయన ప్రత్యేకించబడినవాడు, నాజీరు చేయబడినటువంటి వాడని దేవుని దూత తెలియజేస్తుంది. నాజీరు చేయబడిన వాడు అంటే అర్థం ఏంటంటే ప్రత్యేకించబడిన వాడు. ఏ విషయంలో ప్రత్యేకించబడిన వాడు అంటే తన తలపై మంగళ కత్తి వేయకూడదు, అనగా క్షవరం చేయించకూడదు, ద్రాక్షరసమునే గాని మద్యమునే గాని సేవించకూడదు, అపవిత్రమైనది ఏది కూడా తినకూడదు. ఈ యొక్క 3 విషయాలు కూడా ఆ దూత వచ్చి ఆ మనోహ కుటుంబానికి తెలియజేసినప్పుడు వారు సంసోను ఆ రీతిగా పెంచారు. ఆ రీతిగా సంసోను ఎదిగి పెద్దవాడైనప్పుడు దేవునికి న్యాయాధిపతిగా జీవించడానికి, ఫిలిష్తీయులతో యుద్ధం చేయడానికి నీ కుమారుడు ప్రత్యేకించబడిన వాడిగా జీవించాలని ఆ కుటుంబానికి దేవుని దూత తెలియజేస్తే, ఈ యొక్క సంసోను ఏం చేస్తాడంటే తిమ్నాత్ అనేటువంటి గ్రామానికి వెళ్ళి ఫిలిష్తీయుల కుమార్తెను చూసి వివాహం చేసుకోవడానికి తన తల్లిదండ్రులను తీసుకుని వెళ్తాడు. మార్గం మధ్యలో వారికి సింహం ఎదురైనప్పుడు ఈ యొక్క సంసోను బలాఢ్యుడు, ప్రత్యేకించబడిన వాడు కదా, ఆ సింహం తన మీదకి వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడంటే సింహాన్ని మేకపిల్ల చీల్చినట్టుగా చీల్చేశాడు. ఈ విషయము తల్లిదండ్రులకు ఎవరికి చెప్పలేదు, తల్లికి కానీ తండ్రికి కానీ చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే, నాలో ఎంత బలం ఉందంటే మా తల్లిదండ్రులు కూడా భయపడతారు, సింహంతో నేను పోరాడానంటే, సింహాన్ని చంపానంటే నన్ను కూడా నువ్వు సింహంతో ఎందుకు పోరాడావని చెప్పి నన్ను మందలిస్తారని చెప్పి సంసోను తన తల్లిదండ్రులకు కూడా తన శక్తిని గురించి, తన బలాన్ని గురించి తెలియచేయలేదు. అంటే అంత గొప్ప బలవంతుడు చూడాలి. అంత బలవంతుడు ఫిలిష్తీయుల చేతిలో మోసం అయిపోయినప్పుడు వాళ్ళ మీద కోపంతో 300 నక్కలు పట్టుకొని 2 నక్కల్ని ఆ 2 తోకలు కూడా కట్టి, ప్రతి నక్కను కూడా జతలుగా తోకలు కట్టి దానికి దివిటీలు వెలిగించి ఫిలిష్తీయుల యొక్క ద్రాక్ష తోటలకును గోధుమ పణల వైపు ఆయన వాటిని అన్నింటినీ విడిచిపెట్టాడు. అలా విడిచిపెట్టినప్పుడు ఫిలిష్తీయుల యొక్క ద్రాక్ష తోటలన్నీ కూడా కాలిపోయాయి. ఇదిగో ఈ పని సంసోనే చేశాడని తెలుసుకున్నాడు. ఈ సంగతి తెలుసుకుని ఫిలిష్తీయులు అందరూ కూడా సంసోను మీదకి వచ్చినప్పుడు సంసోను ఫిలిష్తీయులందరినీ మరలా ఓడించి గాడిద యొక్క పచ్చి దవడను చేతపట్టుకుని తన పైకి వచ్చినటువంటి 1000 మంది ఫిలిష్తీయుల్ని ఆయన ఏం చేశాడు? చంపినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఎంత బలవంతుడు చూడండి. ఇంత బలవంతుడు కూడా ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా ఉండవలసినటువంటి ఈ బలవంతుడు తిన్నగా వెళ్ళి ఒక దెలీలా అనేటువంటి స్త్రీ చేతిలో పడ్డాడు. సోరేకు లోయలో ఉన్నటువంటి దెలీలా అనేటువంటి స్త్రీని మోహించాడు. ఇది విన్నటువంటి ఫిలిష్తీయులు దెలీలా దగ్గరికి వచ్చి, సంసోను నీ మాట వింటాడు గనుక సంసోనికి బలం ఎక్కడుందో, సంసోనికి బలం ఎలాగొస్తుందో నీవు మాకు తెలియచేయాలని చెప్పి 1100 వెండి నాణాలు ఇస్తానని చెప్పి వాళ్ళు దెలీలాని డబ్బులు పెట్టుకున్నారు. ఈ దెలీలా ఏం చేసిందంటే సంసోను యొక్క బలాన్ని తెలుసుకుని ఫిలిష్తీయులకి చెప్పడానికి ఆ యొక్క 1100 వెండి నాణాలకు ఆశపడి సంసోన్ను ప్రశ్నించడం మొదలుపెట్టింది. సంసోను, సంసోను, నీ బలం అసలు నువ్వు ఎంత బలం పొందుకోవడానికి నీకు ఈ బలం ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పి అడిగితే సంసోను 3 సార్లు అబద్ధం చెప్పాడు. అప్పుడు ఆ దెలీలా, నువ్వు నన్ను ముమ్మారు మోసం చేసావు, నువ్వు నిజం చెప్తావా నిజం చెప్పవా, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా, నీవు నన్ను నిజంగా ప్రేమించిన వాడవైతే నా దగ్గర నువ్వు అబద్ధం ఎందుకు చెప్తావు, నిజం ఎందుకు దాస్తావు నాకు చెప్పు అన్నప్పుడు ఈ యొక్క సంసోను ఏం చేస్తాడంటే నిజాన్ని అక్కడ బయలుపరిచాడు. ఏంటా నిజము అంటే, మనోహ యొక్క కుటుంబానికి దేవుని యొక్క దూత ప్రత్యక్షమై నాజీరు చేయబడినటువంటి ఈ సంసోను తన యొక్క తల వెంట్రుకలలో ఉన్నటువంటి గొప్ప బలాన్ని, తన యొక్క తలపై మంగళ కత్తి వేయకూడదనేటువంటి, క్షవరము చేయకూడదనేటువంటి ఆ దూత చెప్పిన మాట దెలీలాకి తెలియజేసింది. అప్పుడు దెలీలా ఏం చేసిందంటే తన యొక్క తల వెంట్రుకలను చక్కగా కత్తిరించేసి ఫిలిప్తీయుల చేతికి అప్పగించేసింది. న్యాయాధిపతి అయినటువంటి సంసోను తన బలాన్ని బట్టి సింహాన్ని మేక చీల్చినట్టుగా చీల్చిన వాడు, గాడిద యొక్క పచ్చి దవడతో 1000 మందిని చంపినవాడు, దెలీల యొక్క చేతిలో మోసపోయి ఆయన ఏమైపోయాడంటే ఫిలిప్తీయుల చేతికి అప్పగించబడ్డాడు. ఫిలిప్తీయులు ఆయన ఏం చేశారంటే తీసుకెళ్లి తన రెండు కళ్ళు కూడా పీకేశారు. ఎంత బలవంతుడు, సింహాలని చంపినటువంటి శక్తి కలిగిన వాడు, గాడిద యొక్క పచ్చి దవడతో 1000 మందిని హతమార్చినటువంటి బలవంతుడు, ఎవరో మనుషులు వచ్చి రెండు కళ్ళు పీకేశారంటే అది ఎంత భయంకరమైనటువంటి విషయం అండి, అది ఎంత భయంకరమైనటువంటి సంఘటన అండి. దీన్ని మనం ఆలోచన చేస్తే దేవుడు ఇచ్చినటువంటి బలాన్ని సంసోను దేవుని కొరకు ఫిలిప్తీల్ని గెలవడానికి, దేవుని పక్షంలో ఫిలిప్తీలు ఓడించడం కొరకు వాడవలసినటువంటి ఈ యవ్వన బలాన్ని తీసుకెళ్లి చిన్నగా ఏం చేసిందంటే దెలీలా చేతిలో పెట్టేసింది. ఈ లోకంలో దేవుడు మనలను బ్రతికింపజేయడానికి గల కారణం ఏంటంటే, తన చిత్తం ఏదైతే దేవుడు మన యెడల జరిగించడానికి ఆయన ఇష్టపడి ఉన్నాడో ఆ చిత్తం మన ద్వారా జరిగించడానికి దేవుడిచ్చిన ప్రతి తలంతును, ప్రతి టాలెంట్ను, ప్రతి శక్తిని, ప్రతి ఆలోచనను, ప్రతి జ్ఞానాన్ని దేవుని కొరకు మనం వాడేవారి ఉండాలి. ఈరోజు మనం కూడా ఈ లోక ఆశలతో దేవుని కొరకు బ్రతకవలసిన మన బ్రతుకులు ఎవరి చేతిలో పెట్టేస్తున్నాం కూడా మనకు తెలియట్లేదు. నిజానికి దేవుడు మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శక్తిని దేవుడు మనకి ఇచ్చాడు. ఆ శక్తిని తీసుకొచ్చి నువ్వు ప్రభు కొరకు ఉపయోగిస్తే నువ్వు దీవించబడతావు. 20 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నటువంటి ఈ సంసోను ఈ లోక సంబంధమైన ఆశ చేత తన యొక్క జీవితము లోక ఆశల్లో పడిపోయి లోకము దాని ఆశయు గతించును అని ఆ వాక్యం చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరొక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 6-7 వచనాల్లో బాలాకు అనేటువంటి ఒక రాజు ఇశ్రాయేలును ఓడించడానికి బిలాము ప్రవక్త దగ్గరికి వర్తమానం పంపిస్తారు. ఇశ్రాయేలు ప్రజలను మేమైతే గెలవలేం, కానీ వాళ్ళని నువ్వు శపిస్తే నీ శాపాన్ని బట్టి వాళ్ళు శాపాన్ని గురైపోతారు కనుక, నీవు ఆశీర్వదించు వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు కనుక, నువ్వు శపించు వారిని దేవుడు శపిస్తాడు కనుక, ఇశ్రాయేలు ప్రజలందరినీ నువ్వు శపించు, నేను నీకు కావలసినటువంటి ఘనత నేను నీకు ఇస్తానన్నాడు.
ఈ బాలాకు ఎవరు? మోయాబీలకు మిద్యోనీయులకు రాజు. ఈ మోయాబీలకు మిద్యోనీయులకు రాజు అయినటువంటి బాలాకు బిలాము దగ్గరికి తన మనుషులు పంపించినప్పుడు బిలాం అంటాడు, ఈ రాత్రి మీరు ఇక్కడ బస చేయండి, ఉదయం మనం ప్రయాణం చేద్దాం అంటాడు. అప్పుడు దేవుడు బిలాముతో మాట్లాడతాడు, బిలాము నీ ఇంటి దగ్గర బస చేస్తున్న మనుషులు ఎవరు అని. అప్పుడు బిలాం అంటాడు, అయ్యా వీరు బాలాకు పంపించినటువంటి మనుషులు, ఇశ్రాయేలును శపించమని వారు నన్ను పిలుస్తున్నారంటే దేవుడు అన్నాడు, నీవు వెళ్ళొద్దు అన్నాడు. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, అయ్యా ప్రభు మీతో రావద్దు అన్నాడు, నేనైతే రాలేను అని చెప్పినప్పుడు వీళ్ళు వెళ్ళిపోయి బాలాకి ఈ విషయం చెప్తారు. ఈ బాలాకి ఏం చేస్తాడంటే వీరికంటే గొప్పవాడిని పంపిస్తాడు. అప్పుడు బిలాం దగ్గరికి వెళ్ళినప్పుడు బిలాం అంటాడు, ఈ రాత్రి ఇక్కడ బస చేయను. మళ్ళా దేవుడు అన్నాడు, బిలాము నీ దగ్గరకు వచ్చిన మనుషులు ఎవరు అన్నాడు. అప్పుడు బిలాం అంటాడు, బాలాకు పంపించినటువంటి మనుషులు. మరి నేను వాళ్ళతో వెళ్తానయ్యా అంటే దేవుడు ఏమన్నాడంటే, సరే వెళ్ళు అన్నాడు. ఎందుకు వెళ్తానన్నాడంటే, వాళ్ళు నీకు ఘనతనిస్తాను, నీకు బహుమానాలు ఇస్తాము, నీకు కావలసినటువంటి ప్రతి ధనాన్ని మేము ఇస్తాం. బహుమతి కొరకు ఆశ కలిగి, ధనధాన్యాల కొరకు ఆశ కలిగి ఈ బిలాం ఏం చేశాడంటే, నేను వెళ్తానని దేవునితో చెప్పాడు. దేవుడు వెళ్ళమన్నాడు, కానీ దేవుని యొక్క ఉగ్రతను బట్టి దేవుని దూత బిలామును అడ్డగించింది. బిలాము గాడిద మీద వెళ్తూ ఉంటే ఆ గాడిదకి ఎదురుగా దేవుని దూత కత్తి పట్టుకొని నిలబడింది. గాడిద వైపు చూస్తుంటే ఇక గాడిద కదలలేదు. బిలాము గాడిద మీద కూర్చొని ఆ బిలాము గాడిదను కొడుతూ ఉంటే గాడిద ఎంతకీ కూడా ముందుకు కదలట్లేదు. కొడుతున్నాడు, గాయపరుస్తున్నాడు, అయినా సరే ఆ గాడిద వెనక్కు మళ్ళుతుంది. అప్పుడు దేవుడు గాడిదకి స్వరం ఇచ్చాడు. ఎప్పుడైతే గాడిదకు దేవుడు స్వరం ఇచ్చాడో ఆ గాడిద అంటుంది, నువ్వు ఎందుకయ్యా నన్ను కొడుతున్నావు? దేవుని దూత ఎదురుగా ఉంది, నన్ను పోనవట్లేదు అని చెప్పి గాడిద చేత బుద్ధి చెప్పించాడు. బిలాము ఆశీర్వదించిన వాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు, బిలాము శపించిన వాడిని దేవుడు శపిస్తాడు అనేటువంటి గొప్ప ప్రవక్తగా జీవించినటువంటి బిలాము బహుమతి కొరకు ఆశ కలిగి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి వెళ్ళాడు. ఆ బాలాకుతో బిలాము ఏం చేశాడంటే కొన్ని మంత్రాలు జరిపించాడు. నేను కొన్ని విషయాలు నీకు చెప్తాను, ఇశ్రాయేలు ప్రజల్ని ఎలాగ నువ్వు మిస్గైడ్ చేయాలో, వాళ్ళని ఎలాగ దేవుని వైపు నుంచి ఎలాగ మళ్లించాలో నేను కొన్ని విషయాలు తెలియజేస్తానని చెప్పి అక్కడ బిలాము బాలాకు తెలియజేసినట్లుగా మనం చూస్తాం. అందును బట్టి బిలాము ఎప్పుడైతే ఆ బహుమతుల కోసం ఆశించాడో బిలాము జీవితం ఏమైపోయిందంటే గాడిద చేత బుద్ధి చెప్పించుకునేవాడయ్యాడు. అందుకే ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయం 14 వచనంలో బాలాకుకు నేర్పిన బిలాము బోధ అంటారు. చాలా మంది ఏం చేస్తారంటే బిలాము బోధలు చేస్తూ ఉంటారు. బిలాము బోధలు అంటే ఏంటంటే అవతల వ్యక్తికి మనం ఏం చెప్పినా బాగోదని వారిచ్చిన డబ్బులు బట్టి, వారిచ్చిన కానుకలు బట్టి, వారిచ్చిన బహుమతులు బట్టి, వారు మనకు పొంగించినటువంటి పొగడతలు బట్టి బిలాం బోధలు, బాలాకుకు బిలాము బోధించినట్లుగా మనం చాలా మార్లు ఏం చేస్తుంటాం అంటే కొన్ని సందర్భాల్లో మనుషులు పొగుడుతూ ఉంటాం. ఆ పొగడతలకు వాళ్ళు ఇంకా ఉప్పొంగిపోయి వాళ్ళు ఇంకా ఆనందపడితే అప్పుడు మనం ఇంకా లేనిపోని మాటలను కూడా చెప్పేస్తూ ఉంటాం. అందుచేత బిలాము ప్రవక్త గాడిద చేత బుద్ధి చెప్పించుకున్నాడు. ఆయన మాట్లాడిందే యాదవాక్కు. ఆయన ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతారు, ఆయన శపిస్తే శపించబడతారు. అలాంటి ప్రవక్త అయినటువంటి బిలాము ఎవరి చేత బుద్ధి చెప్పించుకున్నాడండి? గాడిద చేత బుద్ధి ఎందుకంటే ఈ లోకాశ, బహుమతి కొరకు, ఘనత కొరకు, బాలాకు యొక్క మాటలు బట్టి, ఆ పంపించిన మనుషులు చెప్పిన మాటలు బట్టి ఈయన ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలకు భిన్నంగా, దేవునికి భిన్నంగా శపించడానికి వెళ్ళిపోతున్నాడు. ఎంత గొప్ప ప్రవక్త అయినటువంటి బిలాము చివరికి గాడిద చేత బుద్ధి చెప్పించుకున్నాడు. మనం ఎంత గొప్పవారమైనా, మనం ఎంత ఘనత కలిగిన వారమైనా దేవుని చిత్తం చేయకపోతే దేవుడు మనకు కూడా ఈ అలాగైనా బుద్ధి చెబుతాడు. అందుచేత ఈ లోక ఆశలో పడినటువంటి బిలాము, బాలాకుకు బిలాము చెప్పిన బోధ ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయంలో తెలియజేసినట్లుగా ఈరోజు మనం కూడా దేవుని యొక్క చిత్తమును నెరవేర్చకపోతే బిలాము కంటే దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో మనం కూడా దిగిపోతాం. అలాంటి వ్యక్తిని, మరొక వ్యక్తిని నేను మీకు చూపిస్తాను చూడండి. ఆహాబు రాజు. మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము 33వ వచనంలో ఆహాబు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఈయన ఇశ్రాయేలీల యొక్క రాజు. ఈయన ఇశ్రాయేలీల యొక్క రాజు. ఇశ్రాయేలు ప్రజలను ఇతర దేవతలతో తిప్పేవాడు. ఈయన ఇశ్రాయేలు ప్రజలకు రాజు అయినప్పుడు తన దేవుడైన యెహోవాను సేవించమని ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించవలసినటువంటి గొప్ప రాజుగా ఉండాలి. అయితే ఈ రాజు ఏం చేశాడంటే ఇతర దేవతలను ఆరాధించమని చెప్పేవాడు. తన భార్య అయినటువంటి యెజెబెలు యొక్క దేవతలను తీసుకుని వచ్చి, ఇదిగో ఈ బలిపీఠాలకు మీరు ఆరాధించండి, ఈ బలిపీఠాలకు మీరు నమస్కరించండి అని చెప్పి ఇతర దేవతల తట్టు ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించాడు. దేవునికి కోపం రగులుకుంది. ఏలియా ద్వారా దేవుడు ఆహాబును గద్దించాడు. ఈ సేవకుడైనటువంటి ఏలియా వెళ్ళి, ఆహాబు రాజా, నువ్వు చేస్తున్నటువంటి పని ఏమీ మంచిది కాదు, దీన్ని బట్టి భూమి ఇదిగో వర్షింపకుండానట్లు 3.5 సంవత్సరాలు వర్షం పడదని చెప్పాడు. ఎన్ని సంవత్సరాలు అండి? 3.5 సంవత్సరాలు. 1-2 సంవత్సరాలు కాదు, 1-2 నెలలు కాదు, 3 సంవత్సరాలన్నర వర్షము కురవదు అని ఏలియా మాట్లాడినట్లుగా మనం చూస్తాం. 3.5 సంవత్సరాలు వర్షం కురలేదు.
ఆ యొక్క రాజ్య పాలనలో ఎంతో మంది ఆకలికి అలమటించిపోయి ఆహాబు రాజు మీద చాలా మంది తిరుగుబాటు చేశారు. అప్పుడు మరలా 3.5 సంవత్సరాల తర్వాత ఏలియా ద్వారా మళ్ళా దేవుడు వర్షాన్ని మళ్ళీ ఇవ్వబోతున్నాడని చెప్పినప్పుడు ఆహాబు రాజు చాలా సంతోషించాడు. నిజానికి దేవుడు ఆ 3.5 సంవత్సరాల తర్వాత మళ్ళా వర్షం కురిపించిన తర్వాత అప్పుడు ప్రజలందరూ కూడా చాలా సంతృప్తి నొంది చాలా ఆనందించారు. అయినా సరే ఆహాబు రాజు ఇతర దేవతలతో ఇశ్రాయేలు ప్రజలను త్రిప్పివేశాడు గనక అప్పుడు ఏలియా అంటాడు, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబలాడుతారు? బయలుదేవుడా యెహోవాయే దేవుడా తేల్చుకుందాం రండి అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక కందకములు ఏర్పాటు చేసి బలిపీఠాన్ని ఏర్పాటు చేసి వారు అక్కడ బలిని అర్పించి, ఇదిగో ఈ అర్పించబడినటువంటి ఈ బలి మన అగ్గితో కాల్చడం కాదు, కానీ ఏ దేవుడైతే ఆకాశం నుండి అగ్నిని కిందకి పంపిస్తాడో ఆయనే జీవం గల దేవుడని ఏలియా సవాల్ చేస్తాడు. ఈ బయలు ప్రవక్తలు 450 మంది ప్రవక్తలు ఉన్నారు. ఈ బయలు ప్రవక్తలు 450 మంది కూడా ఏం చేస్తారంటే కేకలు వేసి పిలిచి బయలా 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 అని చెప్పి పిలిచి కేకలు వేశారు. కానీ దానివల్ల ప్రయోజనం కలగదు. అప్పుడు ఏలియా ప్రార్థించి యెహోవాకు మొరపెట్టగా ఆకాశం నుండి అగ్ని వచ్చి ఆ బలిపీఠములను దహించి వేసింది. అటు తర్వాత ఈ ఆహాబు రాజుకు ఒక ఆశ కలిగింది, ఈ లోక సంబంధమైనటువంటి ఆశ. నాబోతు యొక్క ద్రాక్ష తోట మీద ఆశ కలిగి నాబోతు దగ్గరికి వెళ్ళి, నాబోతు, నా ఇంటి ప్రక్కనే మరి నీ పొలం ఉంది కనుక ఆ ద్రాక్ష తోట నాకు ఇచ్చేస్తే నేను ఆ ద్రాక్ష తోటని తీసుకుంటాను, అది నాకు కావాలి అని చెప్పి అడిగినప్పుడు నాబోతు అంటాడు, ఇది నా పిత్రార్జితం రాజుగారు, ఇది నేను ఇవ్వడానికి అవ్వదు, దీన్ని ఇవ్వమని మీరు నన్ను అడగండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ మాటలు చెప్పిన తర్వాత నాబోతు ఎప్పుడైతే ఇవ్వనన్నాడో వెంటనే ఆహాబు రాజు కోపం వచ్చి వెళ్ళిపోయి తన ఇంటికి వెళ్ళిపోయి మరి మూతి ముడుచుకొని కూర్చుంటాడు. అప్పుడు తన భార్య వచ్చి యెజెబెలు రాణి వచ్చి ఏమైందని అలా ఉన్నారంటే, నాబోతు ద్రాక్ష తోట ఇవ్వనన్నాడు, నాకు ఆ ద్రాక్ష తోట చాలా బాగా నచ్చింది, మన ఇంటి ప్రక్కన ఉంది కనుక ఆ ద్రాక్ష తోట అడిగాను కానీ ఇవ్వనన్నాడంటే ఇప్పుడు ఏం చెప్పిందో తెలుసా? మీరు ఆ మాత్రం దానికి ఎందుకండి అంత బాధపడతారు, ఆయన దేవదూషణ చేశాడని చెప్పి ఇద్దరు మనుషులు పెట్టి సాక్ష్యం చెప్పించండి, ఆ వ్యక్తిని దేవదూషణ కారణంగా ఆ వ్యక్తిని చంపేయండి అని చెప్పి సలహా ఇచ్చింది. భార్య సలహా ఇచ్చిన ఆహాబు రాజు ఏం చేశాడు? యెజ్రాయేలు వాడైనటువంటి నాబోతు యొక్క పొలాన్ని తీసుకోవడం కొరకు ఆ ఇద్దరు మనుషులతో సాక్ష్యం చెప్పించి దేవదూషణ చేశాడని చెప్పి నాబోతును రాళ్లతో కొట్టి చావగొట్టించారు. రాళ్లతో కొట్టి చావగొట్టినటువంటి నాబోతు యొక్క రక్తాన్ని కుక్కలు నాకాయి. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అండి. నిర్దాక్షిణంగా ఏ హేతువ లేకుండా ద్రాక్ష తోట ఇవ్వలేదనేటువంటి కారణం చేత నాబోతును భయంకరంగా రాళ్ళ చేత కొట్టించి చంపేసి చివరికి ఆ రక్తాన్ని కుక్కల చేత నాకేటట్లుగా యెజెబెలు చేయించింది. ఇది ఎవరి పని? యెజెబెలు పని. నాబోతు యొక్క ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకున్నాడు. అప్పుడు ఏలియా అనేటువంటి సేవకుడు వచ్చి ఏ యొక్క నాబోతుని రాళ్ళ చేత కొట్టించి కుక్కలు తన రక్తాన్ని నాకాయో నీ రక్తం కూడా కుక్కలు నాకుతాయని చెప్పాడు. ఆహాబు యొక్క జీవితం ఏమైందంటే, ఒక రాజుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి భార్య మాట విని యెజ్రెయేలు వాడైనటువంటి నాబోతును చంపించి నాబోతు యొక్క రక్తము కుక్కలు నాకినట్లుగా చేసి చివరికి సాధించింది ఏంటంటే, సేవకుని ద్వారా, ఏలియా ద్వారా నాబోతు ఏ చావు చచ్చాడో నీవు నీ కుటుంబం కూడా అలాంటి చావు చేస్తావని చెప్పి ఈ లోక సంబంధమైనటువంటి ద్రాక్ష తోటను బట్టి ఆశించాడు. చివరికి తన కుటుంబానికి శాపము తెచ్చుకున్నాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, లోకము దాని ఆశలు గతించును అనేటువంటి మాటను ఆధారం చేసుకుని ఈ ముగ్గురు వ్యక్తులు మీకు చూపించారు. మొదటి వ్యక్తి సంసోను, తన న్యాయాధిపతిగా ఉండవలసి 20 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఆయన దేవుని పక్షంలో యుద్ధం చేయవలసినటువంటి జీవితాన్ని తన రెండు కళ్ళు తీసుకెళ్లి ఫిలిష్తీయుల చేతిలో పెట్టాడు. సింహాన్ని రెండుగా చీల్చిన వాడు తన రెండు కళ్ళు తీసుకెళ్లి ఫిలిష్తీయుల చేతిలో పెట్టాడు. రెండవది బిలాము, దేవుని ప్రవక్త అయి ఉండి దేవునికి గొప్ప సేవ చేస్తూ ఆశీర్వాదములు దేవుని కొరకు ప్రకటించవలసినటువంటి అనేకమైనటువంటి మాటలు ప్రక్కన పెట్టి శాపవచనాలు పలకడం కొరకు, ఇశ్రాయేల్ని శపించడం కొరకు వెళ్ళాడు. బహుమతులను ఆశించాడు. చివరికి తన జీవితాన్ని గాడిద చేత బుద్ధి చెప్పించుకున్నాడు. మూడవ మాటగా ఆహాబు ఒక రాజుగా ఉండి దేవుని పక్షమున ఇశ్రాయేలును నడిపించడానికి ముందుకు వెళ్ళవలసిన వాడై ఉండగా ఆయన ఏం చేశాడు? భార్య మాటను బట్టి నాబోతును చంపించి చివరికి తన మీదకే ఆ శాపాన్ని తెచ్చుకున్నాడు. కనుక ఈ లోకములో మనం కూడా అనేక ఆశలతో బ్రతుకుతాం. ఈ లోక ఆశలు గతించును. ఈ గతించిపోయేటువంటి లోకాశల కొరకు న్యాయాధిపతి అయినటువంటి సంసోను, ప్రవక్త అయినటువంటి బిలాము, రాజు అయినటువంటి ఆహాబు వారి జీవితాన్ని నాశనం చేసుకున్నట్లుగా ఈరోజు నీవు నేను ఈ మాటలు వింటున్నటువంటి మనము ఈ లోక ఆశల కొరకు మన బలాన్ని ఉపయోగించి దేవునికి వ్యతిరేకంగా మన యొక్క వాక్కును ఉపయోగించి దేవునికి వ్యతిరేకంగా మన యొక్క అధికారాన్ని ఉపయోగిస్తే ఇదిగో లోకము దాని ఆశలు గతించిపోవును. సంసోను గతించిపోయాడు, బిలాము గతించిపోయాడు, ఆహాబు గతించిపోయాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మనము సంసోను కంటే బలవంతులము కాము, బిలాము ప్రవక్త కంటే గొప్పవారము కాము, ఆహాబు రాజు కంటే ఉన్నతమైన వారం కాము. అయినా దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని బట్టి నీవు దేవుని కొరకు జీవిస్తే లోకములో ఉన్నటువంటి వాటన్నిటి కొరకు మనం కాక, ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడము, ఈ మూడు కూడా ఈ లోకంలో ఉంటాయి. కనుక ఈ లోకంలో మనం బ్రతికినంత కాలము లోకాశలతో మనం బ్రతకడం కాదు, కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనం ముందుకు కొనసాగాలి. దేవుని చిత్తం ఎలాగ నెరవేర్చాలో రెండవ వీడియోలో మనం మాట్లాడదాం. వీక్షించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఆమేన్.